నిజాలు చెప్పే ధైర్యం ఈ ప్రభుత్వాలకు లేదు. ఈ వస్తున్నటువంటి సమ్మిట్లన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని కొల్లగొట్టుకుపోవడానికి వస్తున్నవే తప్ప ఇక్కడ ఉపాధి కల్పించిందేమీ లేదు. ఈ పదేళ్లలో ఉన్న ఉద్యోగాలు పోయినాయి. అంతకు ముందు ఉన్న అనేక పరిశ్రమలు ఇక్కడ మూతపడ్డాయి. వాస్తవానికి రాష్ట్రంలో జరుగుతున్నది డీ ఇండస్ట్రియలైజేషన్. ఉన్న పరిశ్రమలను మూతవేయడం జరుగుతోంది, ఉన్న పరిశ్రమల్లో ఉద్యోగాలు తగ్గించడం జరుగుతోంది. పద్దెనిమిది వేల మంది పెర్మనెంట్ ఉద్యోగులు ఉన్న విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఈరోజు పద్దెనిమిది వందల మంది కూడా లేరు. ఆరు వేల ఐదు వందల మంది ఉద్యోగులు ఉండే షిప్ యార్డులో ఈరోజు ఆరు వందల యాభై మంది ఉన్నారు. నాలుగు వేల ఐదు వందల మంది పనిచేసిన బిహెచ్పివి ఈరోజు బిహెచ్ఈఎల్గా ఉన్నప్పుడు దానిలో నాలుగు వందల మంది ఉన్నారు. ఇదంతా ఉపాధి కల్పన, ఉపాధిని హరించడమా అనేటువంటిది అడుగుతుంది. రెండో పక్క వచ్చిన కొత్త పరిశ్రమలు ఎన్ని, ఇన్ని లక్షల కోట్లు వచ్చినప్పుడు ఎన్ని పరిశ్రమలు వచ్చాయో ఆ లిస్టు ఏమైనా ముఖ్యమంత్రి గారు ప్రకటించగలరా? అందులో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో, అందులో స్థానికులకు ఎన్ని వచ్చాయో ప్రకటించగలరా? ఇవంతా పచ్చి మోసం. ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని, గనుల్ని, అడవుల్ని, సముద్ర తీరాన్ని కాజేయడానికి చేస్తున్నటువంటి పెద్ద కుట్ర. ఆ కుట్రని ప్రజలు గమనించకుండా ఉండడానికి పెద్ద అభివృద్ధి జరిగిపోతుందనే ఊదరగొట్టే ప్రచారం మాత్రం జరుగుతుంది. సరే, పెట్టుబడిదారులకు ఎన్నిసార్లు ఇన్ని సమ్మిట్లు పెట్టారు, మరి కార్మికులకి ఒక్క సమ్మిట్ అయినా ఈ ప్రభుత్వాలు పెట్టేయాలి. కేంద్రం కానీ రాష్ట్రం కానీ కార్మికులు పిలిచి, కార్మిక నాయకులు అక్కర్లేదు, కార్మికులతో సమ్మిట్ పెట్టి మీకేం కావాలి, మీరేం చేయగలరు, ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరే రకంగా సహకరించగలరు అని కార్మికులను పిలిచేమైనా అడిగారా? అటువంటిది ఏమీ జరగలేదు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో కార్మికులు అనేవాళ్ళు అనవసరం. కొల్లగొట్టాలనుకునేవాడికి కార్మికులు ఎందుకు? పని చేయించాలనుకుంటే కార్మికులు. ఇప్పుడు జరుగుతున్నది పరిశ్రమల అభివృద్ధి కాదు, కొల్లగొట్టడం మాత్రమే జరుగుతుంది. దీన్నే ఇంగ్లీష్లో ప్రిమిటివ్ అక్యూములేషన్ అంటారు. అటువంటి ఒక దోపిడీ, నిట్ట నిలువు దోపిడీ పట్టపగలే జరుగుతోంది మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో. ఈ దోపిడీని కార్మిక వర్గం గమనిస్తోంది. అసమానతలు ఎంత పెరిగాయో గమనిస్తున్నాం, ఎంతమందిని వాళ్ళ హక్కులు లేకుండా చేశారో గమనిస్తున్నాం. ఇన్ని సమ్మిట్ల తర్వాత ఈరోజు కార్మికుల పరిస్థితి ఏమంటే ఎనిమిది గంటల పనిదినం అనేటువంటిది లేదు, పెర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ అనేది లేదు, ప్రభుత్వ రంగంలో ఉపాధి కల్పన అనేది లేదు, ఎస్సీ ఎస్టీ బీసీలకి రిజర్వేషన్లు అనేటువంటివి లేవు. మొత్తం జీతభత్యాల పెరుగుదల అనేది లేదు, వాస్తవ జీతాలు తగ్గిపోతున్నాయి. కార్మికులకు రక్షణ లేని పరిస్థితిలో ఉన్నాం. ఈ ప్రభుత్వాలు కార్మికుల కోసం కాకుండా పెట్టుబడిదారుల కోసం మాత్రమే పనిచేస్తున్నాయి అనే నిజాన్ని కార్మిక వర్గం గ్రహించాల్సిన తరుణం వచ్చింది. అందుకనే ఈ లేబర్ సమ్మిట్ అనేటటువంటిది ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇక్కడి నుంచి కార్మిక వర్గాన్ని చైతన్యపరిచే దిశగా కార్యక్రమాలు తీసుకుని మొత్తం పెట్టుబడిదారులు కొల్లగొట్టేటటువంటి ఈ విధానాల్ని ప్రతిఘటించి వాళ్ళని వాళ్ళ కొమ్ము కాసేటటువంటి ప్రభుత్వాల విధానాల్ని సమూలంగా మార్చడమో లేకపోతే ఆ ప్రభుత్వాల్ని మార్చడమో ఏదో ఒకటి జరిగినాడే కార్మిక లోకానికి, సామాన్య ప్రజానీకానికి విముక్తి లభిస్తుందని మేము బలంగా విశ్వసిస్తున్నాం. ఆ దిశగా మా ఉద్యమాలు భవిష్యత్తులో సాగుతాయి.